హాయ్ అండి, ఈ హెయిర్ స్టైల్ ఈజీగా ఉంటుందండి, ఎవరికన్నా యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. హెయిర్ అంతా చిక్కు తీసుకొని నీట్గా దూకోవాలి. దూకున్నాక ఫ్రంట్ హెయిర్ తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకొని మూడు పాయలుగా చేయాలి. మూడు పాయలుగా చేశాక నార్మల్ జడలాగానే ఒక పాయ అల్లాలి. అల్లాక ఈ విధంగా పాయ తీసుకోవాలి. పాయ తీసుకొని ఇటు పాయ, ఇప్పుడు జడలాగా అల్లాం కదా, ఇటు పాయ ఈ చేతిలోకి, ఇటు నుంచి తీసిన పాయ ఆ చేతిలోకి, ఆ విధంగా తీసుకోవాలి. అర్థమైతే ఈజీగా ఉంటుందండి. గట్టిగా అల్లాలండి. గట్టిగా అల్లితే బాగుంటుంది. లూజ్గా అల్లామనుకోండి పాయలు జారిపోతాయండి. జారినట్లుగా ఉండి నీట్గా అనిపించదు జడ. అన్నీ ఇదే విధంగా లాస్ట్ వరకు అల్లడమే. అయిపోయిందండి, పాయలన్నీ అయిపోయాయి. పూర్తిగా ఇంకొంచెం అల్లి జడలాగా పెట్టుకోవచ్చు, లేకపోతే పోనీలాగా అయినా పెట్టేసేయచ్చండి. రబ్బర్ బ్యాండ్ నేను పోనీలాగా పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి.